Venkaiah ఆశ్రమంలో అన్నదానం చేయవారు జనసేన పార్టీ మార్టూరు టౌన్ అధ్యక్షులుగా నియమితులైన శ్రీ షేక్ వహీద్ గారి ఆధ్వర్యంలో వెంకయ్య ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు చేతుల మీదుగా వహీద్ గారి ఆధ్వర్యంలో ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. షేక్ వహీద్ గారు ఈరోజు మీ అందరికీ కూడా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. సార్కి ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తర్వాత మీరు ఫోన్ చేయండి, అది దాని తర్వాత తినండి, మళ్ళీ చేయించుకోండి కావాలి.
ఫోటో.